దేవుని పరిచర్య అంటే చాలామంది అనుకుంటారు చేపలు వేసేయడం, దేవుని పరిచర్య అంటే చాలామంది అనుకుంటారు తుడి చేయడం, దేవుని పరిచర్య అంటే చాలామంది అనుకుంటారు లైట్లు పెట్టేయడం, దేవుని పరిచర్య అంటే చాలామంది అనుకుంటారు భోజనాలప్పుడు బిర్యానీ వడ్డించేయడం. ఇది కాదు దేవుని పరిచర్య. ఇది బయట క్యాటరింగ్ వాళ్ళు కూడా చేస్తారు. ఈ పరిచర్యకి అభిషేకం అవసరం లేదు. వడ్డించడానికి పరిశుద్ధాత్మ శక్తి కావాలా? ఈ మందిరాన్ని తొడ్డానికి నీకు అభిషేకం కావాలా? అవసరం లేదు. ఆసక్తి ఉంటే చాలు, దేవుడు అంటే ఇష్టం ఉంటే చాలు, నీకు సమయం ఉంటే చాలు. ఈ మూడు ఉన్నప్పుడు అది ఎంత పెద్ద మందిరమైనా ఎంత పెద్ద పనైనా చేయగలవు. కానీ ప్రత్యేకముగా దేవుని పని చేయడం అంటే, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకడం అంటే, నశించిపోతున్న వారిని ఆయన ఈ భూలోకం మీదకి వచ్చి ఎలా వెతికి విశ్రాంతినిచ్చాడో మన మీద పెట్టిన బాధ్యత. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ రక్తము ద్వారా అయితే కడగబడ్డావో, నువ్వు ఏ రక్షణ పాత్ర అయితే పొందుకున్నావో, నువ్వు ఏ యొక్క నీటిలో బాప్తిజం పొందుకున్నావో, ఏ మాటల ద్వారా తృప్తిపరచబడుతున్నావో, అదే మాటలను వినని వారికి పంచిపెట్టడం దేవునికి స్తోత్రం. అది ఊరికనే చేయగలమా? గొడ్డలి చేతిలో ఉన్నప్పుడు ఆయన పని చేయగలడు. పరిశుద్ధాత్మ శక్తి అభిషేకము ఉన్నప్పుడే దేవుని పనిని మనము చేయగలం. ఒకవేళ గొడ్డలి ఆయన దగ్గర లేకపోతే నిరుపయోగముగా ఆయన ఉండిపోతాడు. పరిశుద్ధాత్మ శక్తి అభిషేకం మనలో లేకపోతే మనము నిరుపయోగమైన వారమే. సింపుల్ భాషలో చెప్పాలంటే, బాగా కోపం వచ్చినప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని తిట్టే మాట ఇంగ్లీష్ వస్తే వేస్ట్ ఫెలో అంటారు. దేవుడు అంటున్నాడు, దేవుని విశ్వసించాక ఆత్మీయ స్థితిలో పరిపక్వత పొందుకున్నాక మనము ఆ శక్తితో నింపబడకపోతే మనము ఉపయోగము లేని వారుగా ఉంటాము. దేవునికి ఉపయోగము లేకపోతే మన బతికెందుకండి? ఇప్పుడు కళ్ళు మూసుకొని ఒక మాట చెప్పండి, ప్రభువా నేను నీకు ఉపయోగంగా ఉన్నానా లేదా?